Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. ఫ్రెండ్స్, మరి సరికొత్త వీడియోతో ముందుకు రావడం జరిగిందన్న. మరి మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి గిత్తల షెడ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ యొక్క రైతు పేరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. బోయ నరేష్ గారు, రామాపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఆరు ఆరు పళ్ళ గిత్తలండి. ఆరు పళ్ళలో ఉన్నాయన్న. మరి ఈ యొక్క గిత్తలు వచ్చేసి బోయ నరేష్ గారు, రాంపురం గ్రామం, వడ్డేపల్లి మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. మంచి సైజు కలిగినటువంటి ఆరు పళ్ళ గిత్తలన్న. మంచి బేటాల ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. బేటాలు మంచి పర్ఫెక్ట్గా ఉన్నాయన్న ఈ యొక్క గిత్తలు. మీకు అదేవిధంగా ఈ యొక్క గిత్తల బేటా వేసేటటువంటి కోర్టు కూడా చూపిస్తాను మీకు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అన్న. మరి మంచి మంచి షెడ్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన ఛానల్ 10K సబ్స్క్రైబర్స్కి దగ్గరలో 10K subscribers అయితే రీచ్ అయితే చేయండి అన్న. మరి చూడండి అన్న, మరి వారు కోర్టు అన్న, ఇది వచ్చేసి వారు బేటాలు వేసేటటువంటి ప్లేస్ అన్న. మరి రీసెంట్గానే నిన్న బేటా వేయడం జరిగింది అన్న. మరి ఓకే అన్న, మరి నెక్స్ట్ ఏ షెడ్ వీడియో కాల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay, thank you for watching.